సంవత్సరానికి 2-3 సార్లు 4 సార్లు మోటార్ సైకిల్కి కారుకి సర్వీసింగ్ చేపిస్తాం. మరి అన్ని వాహనాలకి అట్లా చేపిస్తున్నాం మనం. మన బాడీ అనే వెహికల్కి ఎప్పుడన్నా సర్వీసింగ్ చేపిస్తున్నామా? సర్వీసింగ్ చేసిన వెహికల్ మధ్యలో ఆగదు. అందుకని మరి మన బాడీ ఎందుకు అప్పుడప్పుడు ఆగిపోతున్నారు సడన్గా? ఇన్ఫెక్షన్స్ వచ్చో, జ్వరం వచ్చో, దగ్గో జలుబు వచ్చి సర్వీసింగ్ ఇవ్వకపోతే ట్రబుల్స్ వస్తాయి. కాబట్టి సంవత్సరానికి ఒక 4 సార్లైనా మీ బాడీకి మీరు ఇంట్లో సర్వీసింగ్ చేసుకోండి. అది ఎలా చేసుకోవాలో తెలుసా? చక్కగా ఎనిమా చేసి ప్రేగుల్ని క్లీన్ చేసేసుకుని 2-3 రోజులు హనీ వాటర్ ఫాస్టింగ్ పెట్టేసేయండి. తేనీళ్ళు, మంచినీళ్ళు, కొబ్బరి నీళ్ళు 2-3 రోజులు కంటిన్యూస్గా. తర్వాత 2 రోజులు జ్యూస్ ఫాస్టింగ్ చేయండి. అచ్చంగా పళ్ళ రసాలు 4 సార్లు 5 సార్లు తాగండి, ప్రతి 3 అవర్స్కి ఒక్కసారి. అందులో తేనె కలుపు త్రాగుతారు. ఆ తర్వాత ఫ్రూట్ డైట్ మీద మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఫ్రూట్స్, లంచ్లో ఫ్రూట్స్, డిన్నర్లో ఫ్రూట్స్, ఇట్లా 3 టైమ్స్ ఫ్రూట్స్ తీసుకుంటారు 2 రోజులు. ఇట్లా 3 డేస్ ఫాస్టింగ్ చేస్తే 2 రోజులు జ్యూస్ ఫాస్టింగ్, 2 రోజులు ఫ్రూట్ ఫాస్టింగ్, 7 డేస్ 3 నెలలకు ఒక్కసారి కనుక మీరు ఇట్లా చేస్తే మీ బాడీ సర్వీసింగ్ చేసినట్టు క్లీన్ అవుతుంది. ఇంట్లోనే ఇట్లా చేసుకోవచ్చు. ఈ టెక్నిక్స్ అన్నీ తెలియకపోతే ఒకసారి ఆశ్రమంలో చేరి 15 రోజుల క్యాంపులో ఇలాంటి ఫాస్టింగ్ టెక్నిక్స్ 3 రకాలుగా మీరు నేర్చుకుంటారనుకోండి, ఇంటికి వెళ్ళాక సంవత్సరానికి 4 ట్రిప్పులు మీ బాడీని ఇంట్లో రూపాయి ఖర్చు లేకుండా సర్వీసింగ్ చేసుకుంటూ ఇమ్యూనిటీని బూస్ట్ చేసుకోండి. జబ్బులు రాకుండా, మధ్యలో సడన్గా మీరు సిక్ అవ్వకుండా హెల్దీ సర్వీసింగ్ ప్లాన్ లాగా ఇయర్లీ 4 టైమ్స్ ఇలా చేసుకోండి. మీరు హెల్దీగా జీవించండి.